జానకిరావు గారికి మా అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ నాటకాన్ని రచన బెజ్జం ప్రతాప్ గారు, వ్యాఖ్యాత మెట్ట సత్యనారాయణ గారు, ప్లీజ్ ప్లీజ్ సార్ వేదిక మీదకి రావాలి. అలాగే ఎడిటింగ్ శ్రీ సనపల హరి గారు, అడ్వకేట్ గారు, ఆయన కూడా వేదిక మీదకి రావాలి. ఈ నాటకంలో మెట్ట వెంకటరాజు గారు, సనపల కృష్ణమూర్తి కిట్టు, రండి ఆర్టిస్టులు, సనపల రమణమూర్తి, Tandra VINAY KUMAR, సనపల మధు, పైడి నారాయణరావు గారు మాకు విశాఖపట్నం నుంచి వచ్చి కనీసం ఒక నెల రోజులు మాతో ఉన్న baby Tanvi, where is Tanvi? ఆ పాపకి మా అందరి ఆశీస్సులు, వాళ్ళ తల్లిదండ్రులకు మా ధన్యవాదాలు. అలాగే సనపల మన్మథరావు, సనపల వెంకట కృష్ణమూర్తి, సనపల జగదీష్, సనపల రాజ్ కుమార్, కోన అమ్మినాయుడు, చిగిరిపల్లి శ్యామ్, వీళ్ళిద్దరి పేర్లు ఒకేసారి చెప్పాలి ప్లీజ్. తన్వి, పైడి వెంకటేష్, కుమారి మాధురి విజయనగరం, కుమారి సనా విజయనగరం. ఈ నాటకంలో పాటలు కొరియోగ్రాఫ్ చేసింది భవదీయుడు. అలాగే ఈ నాటకానికి దర్శకత్వం వహించింది మెట్ట పోల్నాయుడు. అలాగే Tandra VINAY KUMAR, కోన అమ్మినాయుడు. రంగాలంకరణ, రంగోద్దీపన, ఆహార్యం శ్రీ సింగూర్ రమణ గారు, కెంతలి. మాకు ఈరోజు అద్భుతమైన సంగీతాన్ని అందించిన వారు శ్రీ are Suranaidu గారు, Belama. Mics and sound system Shri Enda Lokesh గారు, తమ్మినాయుడుపేట. ఈ నాటకానికి మాకెంతో సహకారాన్ని అందించిన పైడి కృష్ణమూర్తి, ప్లీజ్ డయాస్ మీదకి రాను. అలాగే పైడి బాలాజీ గారు, బాలాజీ, సనపల రాజేంద్ర కుమార్, కమాన్ తమ్ముడు. ఇంకా చాలామంది సహాయ సహకారాలు అందించారు. వారికి వారందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఒకానొక టైంలో మేము ఈ నాటకాన్ని ఇంకా వెయ్యొద్దు అనుకున్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది, మనమంతా ఎవరికి వారం బిజీగా ఉన్నాం, ఎంప్లాయీస్ వద్దు అనుకున్నాం. ఆ టైంలో మా అలాగే మా సనపల భుజంగో మాకు ఎంతో సహకరించారు. ఆయన కూడా, సనపల అప్పారావు గారు, ఇంకా చాలామంది ఈ టైంలో గుర్తుకు రావటం లేదు. అలాగే మా కమిటీ మెంబర్స్ ముఖ్యంగా మీరు నాటకం వెయ్యాలి, ఎలా జరిగినా ఈ రోజు పోస్ట్ పోన్ అయినా ఇంకో రోజు వేయాలి, ఆ రోజు పోస్ట్ పోన్ అయినా ఇంకో రోజు వేయాలని మమ్మల్ని ఒత్తిడి చేసిన శ్రీ సనపల సూరిబాబు గారు, సనపల వెంకటరమణ గారు, సనపల మురళి బ్రదర్, అలాగే సనపల అప్పలనాయుడు, సనపల వెంకటరమణ ఎక్స్ ఆర్మీ, శ్రీ చిగిలిపల్లి రామారావు గారు, మెట్ట మురళీకృష్ణ గారు, గురుగుబెల్లి సూర్యనారాయణ గారు, అలాగే ఇంకా ఊర్లో చాలామంది పెద్దలు, వారందరికీ మా అరుణోదయ అసోసియేషన్ ఈరోజు ఈ కళాకారులు అందరి తరపున పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి అర్పిస్తూ ఇంతవరకు మమ్మల్ని ఆశీర్వదించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మా అసోసియేషన్ తరపున తెలియజేస్తూ thank you, thank you, thank you.